అందరికీ నమస్కారాలు. నా పేరు వద్ద విజయభాస్కర్ రెడ్డి. నాది స్వగ్రామము సింగనమల మండలం శివపురం గ్రామం. అయితే నాకు తాడిమర్రి మండలంలో పొలాలు ఉన్నాయన్నమాట. ఈ ఎద్దులు కరువైనటువంటి సమయంలో నేను ఈ ఏడు ఎకరాలు ఇలాగా గుంటకు పాయడానికి ఏడు వేల రూపాయలు అయితే డబ్బులు ఇవ్వాలా. అయితే చూడండి ఎద్దులు ఎంత బాగున్నాయో. ఇప్పుడు వాళ్ళ ఉపాధిని కూడా మనం చూడాలి కాబట్టి మనము ఎద్దుల వ్యవసాయం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను ఈ మాదిరిగా వాళ్ళకి రెండు కాన్లు ఎద్దులు పిలిపించి గుంటకు వాపిస్తున్నాను అన్నమాట. రేపు శనిక్కాయ వేయడానికి సిద్ధపడి ఈ గుంటకను తోలడం జరుగుతూ ఉంది. ఇదిగో అక్కడ కూడా ఎదురుకాడి రెండు కాన్లు. ఈ ఏడు ఎకరాలకు గుంటకు పోయడానికి ట్రాక్టర్తో ఏడు వేల రూపాయలు అవుతుంది. ఎకరాకు గంట దామాషి వేసుకున్నా దాన్ని ఇప్పుడు నేను వీళ్ళకు ఈ ఏడు ఎకరాలకు గాను ఐదు వేల రూపాయలు ఇచ్చినాను. అలాగే ఈ ఎద్దులు ఎక్కడైతే పొలంలో ఎద్దులు మనము సేద్యం చేయించడం వల్ల లాభం ఏమి అంటే శుభ్రంగా సేద్యం వస్తుంది. అలాగే ఆ ఎంటికలు ఆ పశువు మీద ఉన్నటువంటి నున్నటి వెంట్రుక భూమిలో రాలుతుంది. అలాగే మనకు ఈ ఎద్దు సగటున ఒక ఎద్దు రోజుకు పది కేజీలు పేడ పెడుతుంది. రోజుకు నాలుగు కే లీటర్ల దాకా గంజు వస్తుంది అనమాట. ఆ గంజు పోయడం ఒక ఉపయోగం అయితే ఈ ఈ ఎద్దు గెట్టు మోపినటువంటి భూమి ఎంతో నైపుణ్యంగా ఉంటుంది అనేది మనం అనాదిగా నమ్ముతూ వచ్చాం. మరి ఈరోజు ట్రాక్టర్లు వచ్చిన తర్వాత, యంత్ర పరికరాలు వచ్చిన తర్వాత ఆ ట్రాక్టర్ కింద భూమాత నలిపట్టిపోతూ ఉంది. కాబట్టి రైతులు సాధ్యమైనంత వరకు ఎద్దులు దొరికే పాటైతే వాళ్ళని ప్రోత్సహించి మన యొక్క భారత రైతు సాంప్రదాయ విలువలను కాపాడిన వారు అవుతామనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. ఇది సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలము చిల్లకొండాయిపల్లిలో నాకు ఈ భూమి ఉంది అన్నమాట. చూడండి ఎంత శుభ్రంగా భూమి వస్తూ ఉందంటే అంత శుభ్రంగా వస్తూ ఉంది.
కాబట్టి ఇది మీరు నచ్చితే మరొకరికి కూడా పంపి కొత్త విషయాన్ని తెలియజేసిన వారు అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయింది. మిత్రులారా, అందరికీ మరొక మారు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. పోతాయి నెక్క బ్రహ్మాండంగా పోతాయి.
యాడ?
నేను.